వెతుకుదామని పోతున్నటువంటి వ్యక్తి బ్రాహ్మణుని పంపిస్తే ఆయన పోయి ఏం చెప్తాడటంటే, మీరు వేంగి రాజవంశానికి పిల్లని చూడ్డానికి వచ్చాం మేమని చెప్తాడు. తండ్రికా కొడుకా అనేది చెప్పడు. అందువల్ల చిత్రాంగి మోసపోయింది అని ఈ సారంగధరుడు వింటూ ఉంటాడు. మనము మన ఇంటికి కోడల్ని వెతకడం కోసం పోతున్నాడు బ్రాహ్మణుడు అని చెప్పి నా కోసమే అనుకుంటాడు సారంగధరుడు. తీరా పెళ్ళయిన తర్వాత కొడుక్కి కాకుండా తండ్రి చిత్రాంగం చేసుకోవడం వల్ల జరిగిన విషాదాంతమైన కథని చాలా అద్భుతమైనటువంటి విషాదాంత నాటకంగా రూపొందించాడు. ఇది మొట్టమొదటి తెలుగు ట్రాజడీ. ఈ ట్రాజడీ కూడా ఇంగ్లీషు వల్లనే సాధ్యమైంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంగ్లీషు మనకు చేసిన మేలు గురించి మనం ఎంతైనా మాట్లాడుకోవచ్చు అని సురవరం ప్రతాపరెడ్డి అట్లాంటి వ్యాసాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇది ఈరోజు ఆవిష్కరించినటువంటి పుస్తకం నాకు నిజంగా చదవదగ్గ పుస్తకం. తర్వాత ఇంకోటి ఒక పరిశోధనాత్మకమైన వ్యాసాల పుస్తకం, వ్యాసాలు అనడం కంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశాడు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర యొక్క లోటుపాట్లని ఈ పుస్తకంలో చర్చించారు వివిధ రచయితలు. మనకు గాథా సప్తశతి అనే కథలో అనేక కథల్లో ఒక కథ ఉంటుంది. దొంగతనము చేసిన వాడికట ఏం శిక్ష వేస్తారు? సిఆర్పిసి, సిపిసి మాట్లాడే అడ్వకేట్లకైతే బాగా తెలుసు. దొంగతనం చేస్తే దొంగతనాన్ని బట్టి ఇంత సార్ 100 రూపాయలు ఫైన్ వేస్తే ఎక్కువ అయిపోయాయని ఇప్పుడు అంటారు. దొంగతనము చేసిన వాళ్లకు ఆరుడి కాలంతో ఉరిశిక్ష, మరణశిక్ష వేశారు. అది సురవరం ప్రతాపరెడ్డి వెతికి వెతికి డిగ్ చేసి తీసుకొచ్చి సాంఘిక చరిత్రలో రాశాడు. ఆ విషయాన్ని ఇందులో ఉన్నటువంటి వ్యాసకర్తలు బయటికి తీసి చెప్పారు. ఇట్లా ఆలోచించినప్పుడు అసలు నిజానికి నేరము శిక్ష అని ఒక గొప్ప పుస్తకం ఉంది. ఏ నేరానికి ఏ శిక్ష వెయ్యాలి అని. మనకు లేహ మిజరబుల్స్ అని ఒక నవల ఉంది, ఫ్రెంచ్ నవల. ఆ ఫ్రెంచ్ నవలలో దరిద్రం ఏంటంటే ఆ కాలపు అంటే మనకంటే దరిద్రమైనటువంటి దేశాలు కూడా చాలా ఉండే అప్పుడు వెనకట. మనకంటే చాలా విచిత్రమైనటువంటి భావజాలం ఉన్నటువంటి దేశాలు కూడా చాలా ఉండే. అందులో ఒక లే మిజరబుల్స్లో ఒక ఆయన జీన్ వాల్ జీన్ అని ఉంటాడు హీరో. వాడు ఏం చేస్తాడంటే వాళ్ళ అక్కకు ఐదుగురు కూతుర్లు ఉంటే, కూతుర్లు కొడుకులు కలిపి 5 మంది ఉంటే అక్క చనిపోతుంది, బావ చనిపోతాడు. వాళ్ళని పోషించే బాధ్యత తనే తీసుకుంటే తనకు కూలి దొరకదు, పిల్లలు మలమల మాడిపోతూ ఉంటారు. ఎట్లయినా కూలీ చేసి డబ్బులు సంపాదించుకొని కొద్దిగా ఏదైనా తినడానికి కొనుక్కొని వస్తా అని వాడు రోడ్డు మీదకి పోతాడు. 2-3 గంటలైతే కూడా కూలీ దొరకదు, పైసలు రావు, ఫుడ్ దొరకదు. అప్పుడు ఒక షాపు, కిరాణం షాపులో కొంతసేపు నిలబడి చూస్తే ఆడ చాలా మంచి బ్రెడ్ ప్యాకెట్ ఉంటుంది. ఆ ఓనర్ అక్కడ లేడు, లోపలికి పోయి ఏదో సర్దుకుంటున్నాడు. ఈ ప్యాకెట్ తీసుకొని పోతే అయిపోతుంది కదా నా పిల్లలకి, నా మనవాళ్ళకి, మేన అల్లుళ్ళకి, మేన కోడళ్ళకి అని వాడు మెల్లగా బ్రెడ్ తీసుకొని పోతాడు. ఆ బ్రెడ్ తీసుకొని పోతూ కొంచెం దూరం పోగానే దొంగ దొంగ అని అరుస్తారు, పట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారు, జడ్జి ముందు ప్రవేశపెడతారు. ఆయన ఇన్స్టంట్ జడ్జిమెంట్ ఇస్తాడు. దొంగతనము చేశావా లేదా? చేశాను సార్, ఆకలి అవుతుంది చేశాను సార్ అంటే, దొంగతనం చిన్నదా పెద్దదా కాదు, లక్షనా కోటియా అనేది కాదు, ఒక రూపాయి అనేది కాదు, దొంగతనము దొంగతనమే. దొంగతనం చేసినందువలన నీకు 6 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వేస్తున్నాను. This is the story of the lame Hyderabad. ఇట్లాంటి పరిస్థితులు ఇక్కడ చాలా చోట్ల ఉండే అని ఇందులో చాలా వివరంగా చాలా అద్భుతమైనటువంటి పరిశోధనాత్మకమైనటువంటి పుస్తకాల మీద రాసినటువంటి వ్యాసాలు ఇందులో ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే నిజానికి ఆయన ఒకటి చాలా ఆశ్చర్యపోయే విషయం మనకు చెప్పాడు, ఈ పుస్తకంలో ఉన్నది. మనవాళ్ళు పరిశోధనని చాలా శ్రద్ధగా పెట్టలేదు, తెలుగు వాళ్లే కాదు, ఆ మాట వస్తే ఇండియన్స్ కూడా. ఉర్మిళాదేవి నిద్ర అని ఒక పాట ఉన్నది. ఆ పాటని జానపద గేయం ఉర్మిళాదేవి నిద్ర అనే పల్లెపాట మీద, ఒక తెలుగు పల్లెపాట మీద మొట్టమొదటి పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు తెలుసా? తెలుగు వాళ్ళు కాదు. దేవేంద్ర సత్యార్థి అనే ఒక పంజాబీ పరిశోధకుడు మోడర్న్ ఇండియాలో వ్యాసం రాశాడు. అదే మొదటి వ్యాసం. సురవరం ప్రతాపరెడ్డి చూసి తన మూడో కన్ను తెరుచుకుండు అని నేను చెప్పాను కదా. మన పాటల గురించి మనం ఎవరూ రాయలేదే, మన పూర్వీకులు ఎవరు రాయలేదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎవరు రాయలేదు, ఇంతమంది ఇంత చేస్తున్నాము అని అప్పుడు ఆయన పరిశోధనలకు దిగాడు. ఆ తర్వాతనే దీంట్లో మనకు ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనేది రాయడం జరిగింది. ఇంకా ఇట్లా పోతే ఒక 1872లో ఓవర్ అనే ఐరోపా వాసి folk songs of South India అనే ఒక గ్రంథం ప్రచురించాడట 1872. అంటే దాదాపు అదేంటి ఝాన్సీ లక్ష్మీబాయి చనిపోయిన కొద్ది రోజులకే సౌత్ ఇండియా ఫోక్ సాంగ్స్ గురించి ఒక పరిశోధన జరిగి ప్రింట్ అయింది పుస్తకం అనే సంగతి ఇంగ్లీష్లో సురవరం ప్రతాపరెడ్డి చూసి ఆశ్చర్యపోయాడు. ఇన్ని ఆశ్చర్యాల నుండి తేరుకొని మరి నేనేం చెయ్యాలి అనే ఆలోచనకు ఆయన రావడం వల్ల ఆనాటి ఒక వేగు చుక్కలాగా వెలిగాడు సురవరం ప్రతాపరెడ్డి. అది మహబూబ్ నగర్కి కాదు, సమస్త హైదరాబాద్ సంస్థానానికి. ఆ హైదరాబాద్ సంస్థానం యొక్క వేగు చుక్కని మనం ఎట్లా గుర్తుపెట్టుకుంటున్నాము, ఆయన నుండి ఏమి స్ఫూర్తి తీసుకుంటున్నాము అనడానికి ఈరోజు మనమంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి 50 మందో 100 మందో కూర్చొని సభ పెట్టుకోవడం కాదు, ఆయన పుట్టినరోజు ఒక పెద్ద పండగ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన పుట్టినరోజును తెలుగు యూనివర్సిటీ పేరుగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే జిల్లాలకు కూడా పేరు పెట్టుకుంటే కూడా తప్పు లేదు. ఇట్లాంటి సందర్భాన్ని సృష్టించిన ఈయన నాకు 2-3 ఆయన ఎవరు వాళ్ళ గురించి వాళ్ళ ఊరి గురించి రాసుకుంటాడు. వాళ్ళ ఊరికి ఇటిక్యాలపాడు ఎందుకు వచ్చింది అనేది మీకు అందరికీ తెలిసి ఉండవచ్చు. ఫర్ the cost of repetition నేను చెప్తాను. ఆలంపూర్లో గుడి కడుతూ ఉన్నప్పుడు ఇటుకలు చేయడానికి మంచి మట్టి ఉండే ప్రదేశం ఏది అని చూస్తే వీళ్ళ ఊరు దొరికిందట. ఆ మట్టి నుండి ఇటుకలు తయారు చేసి తీసుకుపోయి ఆలంపూర్ అమ్మవారి గుడి కట్టారు. అందువల్ల ఈ ఊరికి ఇటిక్యాలపాడు వచ్చిందని కూడా ఆయనే పరిశోధించి చెప్పుకున్నాడు. మనలో చాలా తక్కువ మందికి తెలిసిన విషయం.
ఇట్లా పరిశోధనకి, కవిత్వానికి, కథలకు, వ్యాసాలకు ఎన్ని పనులు చేశాడు. ఇది రచయిత. నేను రోల్ అంత రచయితదే చెప్తూ ఉన్నాను. ఆయన ఎమ్మెల్యే చేశాడు, అంతకంటే ముందు అదేంటి జోగిపేట ప్రథమాంధ్ర మహాసభకు అధ్యక్షత వహించాడు, వకీల్ పని చేశాడు, ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ రచయితగా ఆయన చేసిన పాత్రని ఇంత స్వేచ్ఛాయుత ప్రపంచంలో మనలాంటి వాళ్ళు చేసిన దానికంటే ఆయన చాలా ఎక్కువ చేశాడు. అది ఏమీ లేని కాలంలో. ఇప్పుడు పుస్తకం అంటే ఒక పుస్తకం కావాలంటే 100 పుస్తకాలు మన మీద పడేసిపోయే వాళ్ళు ఉన్నారు. అప్పుడు పుస్తకం కావాలంటే కొనడము కష్టమే, ఆ పుస్తకం దొరికే షాప్ దగ్గరికి పోవడము కష్టమే. ఇప్పుడు మీరు ఆన్లైన్లో బుక్ చేస్తే రేపు సాయంత్రం వరకు మీ ఇంటికి బుక్ వస్తుంది. అట్లాంటి పరిస్థితులను అధిగమించి చేసినటువంటి కృషి ఈ పరిశోధకుడిగా ఈ పుస్తకంలో ఆయన ఏమి చేశాడు అనేది చాలా ఉంది. ఇంకా సృజనాత్మకమైన సాహిత్యకారుడిగా చాలా చేశాడు.